ఇక్కడ ఇది పంచకళ్యాణి సరస్సు అని కూడా అంటారు. రామానుజాచార్యకి చాలా ఇష్టమైనటువంటిది ఈ సరస్సు. ఎప్పుడైతే ఆయన ఇక్కడ ఈ సరస్సులో స్నానం చేస్తూ ఉన్నారో అప్పుడు ఆయనకి ఒక దుష్టుడైనటువంటి రాజు, కుళత్తుంగ అనేటువంటి రాజు, ఆయన మరణించాడు రాచపుండుతో అని చెప్పి తెలుస్తుంది. అప్పుడు ఆయన ఎంతో కళ్యాణ వార్త చెప్పామని చెప్పడంతో ఈ సరస్సుకి, ఈ కోనేరికి కళ్యాణి అని చెప్పి పేరు వచ్చింది. ఇక్కడ నుంచి మీరు ఇలా గమనిస్తే ఇక్కడ కొండ శిఖరాగ్రం ఒకటి కనిపిస్తుంది చూడండి. ఈ కొండ శిఖరాగ్రం ఏదైతే కనిపిస్తుందో ఈ కొండ శిఖరాగ్రాన్ని ధనుష్కోటి అని చెప్పేసి అన్నారు. ఆ ధనుష్కోటి అనేటువంటిది ఇది చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ శ్రీరామచంద్రుడు ఇక్కడ సందర్శన చేశాడని, ఇక్కడ శ్రీరామచంద్రుడు ఒక బాణాన్ని ఇక్కడ ఉద్భవింపజేశాడు. ఆ బాణాన్ని ఉద్భవింపజేయడంతో ఆ బాణంతో ఇక్కడ కొట్టడం వల్ల ఇక్కడ బాణగంగ అనేటువంటిది ఏర్పడింది. అందువల్ల ఇప్పుడు కూడా అక్కడ కొండ ఆ మనం చూస్తున్న శిఖరాగ్రం క్రింద బాణగంగ అనేటువంటిది వస్తూ ఉంటుంది. అక్కడ రాముడు వారి యొక్క బాణం వేయడంతో గంగ ఉద్భవించింది. ఇది ఈ యొక్క మేలుకోటై చాలా దివ్యమైన తిరునారాయణపురం అంటారు, యాదవగిరి అని చెప్పి అంటారు. ఇలా అనేక పేర్లతో పిలువబడుతున్నటువంటి ఈ విశేషమైనటువంటి మేలుకోటై ధామం చాలా ప్రసిద్ధమైనటువంటిది. మేలుకోటై అర్థం ఏంటంటే, మేలు అని అంటే ఎత్తైన అని, కోటై అంటే కోట, మేలుకోట అంటే ఎత్తైనటువంటి కోట అని. చాలా ఎత్తైనటువంటి ప్రాంతం ఇది భూమికి. ఇక్కడ భూమి ఇది మనం కొండ మీద కొండ ఉంది, అలా ఆ కొండ మీద కొండ మనం ఉన్నాం మనం ఉన్నాం అది భూమికి చాలా చాలా ఎత్తులో ఉందన్నమాట. ఇది చాలా విశేషమైనటువంటి ప్రకృతి రమణీయమైనటువంటి ప్రాంతం ఇది. ఎవరైనా సరే కనీసం ఒక్కసారి మేలుకోట ధామాన్ని దర్శించాలి, మేలుకోట చలువనారాయణ స్వామిని, ఉత్సవమూర్తి అయిన సంపత్ కుమార్ని ఇక్కడ దర్శించాలి అని చెప్పి శాస్త్రం చెప్తుంది. హరే కృష్ణ.